ఈరోజు మన ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నిర్వహిస్తున్న mega parents teacher meet 3.0కి అందరు విచ్చేసిన అందరికీ, తల్లిదండ్రులకి, స్టూడెంట్స్కి మరియు వేదిక మీద విచ్చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే ఇది మెగా పేరెంట్స్ టీచర్ మీట్ అంటే, మామూలుగా మనం స్కూల్కి పిల్లల్ని పంపిస్తున్నాము, ఆ పిల్లలు ఎలా చదువుతున్నారు అనేది తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రులకు ఉంది. ఆ బాధ్యతనే మనకు తెలియజేస్తూ, మనకు గుర్తు చేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు మరియు విద్యామంత్రి శ్రీ లోకేష్ గారు ఈ ప్రోగ్రాంని ఎంతో వ్యయప్రయాసాలతో సమకూర్చి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి నిర్వహిస్తున్నారు. ఈరోజు ఈ ప్రోగ్రాం గురించి మనం ప్రాముఖ్యతను తెలుసుకోవాలి. ఏదైతే మనం పిల్లల్ని స్కూల్కి పంపిస్తామో వారు ఎక్కడ ఏ సబ్జెక్ట్లో ఎలా ఉన్నారు అనేది మనం టీచర్ని అడిగి తెలుసుకోవటం అనేది చాలా ముఖ్యం. టీచర్లు మన పిల్లల్ని ఎలా చూస్తున్నారు అనేది మన పిల్లలతో మనం మాట్లాడితే తెలుస్తుంది. వారు ఎంత శ్రద్ధతో, ఎంత టైం వెచ్చించి వారు ఎంతో కష్టపడి వారిని ఏదో విజ్ఞానవంతుల్ని చేయటానికి ప్రయత్నిస్తుంటారు. అయితే మనం కూడా ఏదో పంపించాము, మనం కూర్చుని ఇంట్లో కూర్చొని సీరియల్స్ చూసుకోవచ్చు అని మాత్రం భావించొద్దు. ఆ పిల్లలు ఏ టైంలో ఏది చదువుకుంటున్నారో, ఎలా వాళ్ళ బిహేవియర్ కూడా ముఖ్యమే. మనకు స్కూల్లో చదువుతో పాటు వాళ్ళ ప్రవర్తన, మరి వాళ్ళు స్పోర్ట్స్లో, చదువుతో పాటు స్పోర్ట్స్లో కూడా మనం పిల్లల్ని ఎంతో ఉత్సాహపరచాలని నేను భావిస్తున్నాను. ఈ ఎన్సిఆర్ఎం స్కూల్లో అయితే అన్నీ అంటే కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ల్యాబులు ఉన్నాయి, గ్రంథాలయాలు ఉన్నాయి. అంతా ప్రైవేట్ స్కూల్ కంటే ఇంకా ఎంతో బాగుందని నేను చెప్తున్నాను. ఇందులో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. అలాంటప్పుడు మనకి పిల్లలను మనం శ్రద్ధ వహించటం అనేది టీచర్స్తో పాటు పేరెంట్స్ కూడా ఇందులో భాగం కలిగించుకోవాలని నేను కోరుతున్నాను. ఏదైతే పేరెంట్స్ అనేవాళ్ళు మన పిల్లలు ఎందులో స్ట్రాంగ్గా ఉన్నారు, ఏ సబ్జెక్ట్లో స్ట్రాంగ్గా ఉన్నారు, ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నారు అనేది మనం టీచర్స్తో మాట్లాడితే మనకి కూడా ఒక అవగాహన వస్తుంది. మీరు రెగ్యులర్గా స్కూల్కి వస్తే పిల్లల్లో కూడా మా పేరెంట్స్ కూడా ఇందులో ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారు అనేది మీతో ఏది దాయకుండా వాళ్ళు మనసు విప్పి చెప్పగలరు. లేకపోతే ఇక్కడ జరిగిన అన్ని దాచి మీకు చెప్పకుండా వాళ్ళు మిమ్మల్ని మిస్లీడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళ భవిష్యత్తు ఎంత విలువైనదో వాళ్ళకి తెలియదు, మనం వాళ్ళకి తెలియజేయాలి. అలాగే ఏదైతే టీచర్స్ అనే వాళ్ళని టీచర్స్ మనం అభివృద్ధి మనం ఎంతో ఉన్నత స్థితికి ఐఏఎస్ కానీ ఐపీఎస్, డాక్టర్లు, ఇంజనీర్లు అయితే మనల్ని చూసి తల్లిదండ్రులు సంతోషపడతారు. అది పక్కన పెట్టండి, అది వాళ్ళ బాధ్యత. టీచర్స్ కూడా ఎంతో గర్వంగా చెప్పుకుంటారు ఆ స్టూడెంట్స్ గురించి. దయచేసి పిల్లల్ని ఎలాంటి ఇది లేకుండా మీరు స్కూల్కి రావాలన్నది ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. ఏదైతే మన డ్రాయింగ్ టీచర్ వెంకట్ గారు చెప్పినట్టు కాన్స్టిట్యూషన్ గురించి వాళ్ళు వ్యాసాలు రాసి వాళ్ళు ఆన్లైన్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ మన స్కూల్కే వచ్చిందంటే ఈ స్కూల్లో నిజంగా ఎంత బాగా పిల్లల్ని టీచర్స్ అప్డేట్ చేస్తున్నారో తెలుసుకోవచ్చు. అలాగే స్పోర్ట్స్ కూడా, స్పోర్ట్స్ మొన్న వరల్డ్ కప్, మహిళల వరల్డ్ కప్ జరిగింది. అందులో కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, నేను క్రికెట్లోకి రావటానికి కారణం మా టీచర్ గారే అని వాళ్ళు చెప్పినప్పుడు నాకు ఎంత సంతోషం వేసిందో. నిజంగా మన దేశ ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా వ్యాపింపజేశారు. మన వరల్డ్ కప్ క్రికెట్ టీం అంటే మామూలుగా ఆడపిల్లలకు అంత ఉత్సాహంగా ఆడిపించేవాళ్ళు కాదు, పేరెంట్స్ అయినా సరే టీచర్స్ అయినా సరే. రాను రాను పరిస్థితులు మారిపోతున్నాయి. స్త్రీలు, పిల్లలు మగవాళ్ళ కంటే ఏమాత్రం తీసిపోరు, వాళ్ళ నైపుణ్యం వాళ్ళతో సమానంగా ఉందని పలుమార్లు రుజువు అవుతుంది. నిన్న మొన్నటి హాకీ టీంలో కూడా మన భారత ప్రభుత్వం మన క్రికెట్ హాకీ టీం ఆడవాళ్ళ క్రికెట్ టీం లేడీస్ని వరల్డ్ కప్ సాధించారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అలాగే బేసిక్ స్థానం నుంచి ఎంతో అభివృద్ధి చెందించాలని మన ప్రభుత్వం కూడా కోరుకుంటుంది. మన తల్లిదండ్రులు అయితే ఎట్లాగో కోరుకుంటారు. దాన్ని ఎలా మనం చేయాలి అనేది దయచేసి మీరు టీచర్స్ దగ్గరకు వచ్చి మీ పిల్లల ప్రోగ్రెస్ గురించి, మీ పిల్లల నడవడి గురించి అన్నీ తెలుసుకుంటే ఎంతో బాగుంటుంది. ఇంకా ఇంకా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి స్టూడెంట్ సక్సెస్ వెనక వాళ్ళ టీచర్ ఉంటారన్నది 100% గ్యారంటీ. నేను అది 100% నమ్ముతాను. పిల్లలు బెస్ట్ ఆఫ్ లక్. రేపు 10th క్లాస్కి వెళ్తున్నారు, మీరంతా 100% సక్సెస్ రావాలని, 10th క్లాస్లో మన స్కూల్లో కాదు మన తెనాలి అందరూ 100% పర్సంటేజ్ రావాలని, అందరూ పాస్ అవ్వాలని మనసారా కోరుకుంటున్నాను. అలాగే ఈ సందర్భంగా మన స్కూల్ టీచర్లను నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. వాళ్ళు ఎంతో కృషి చేసి మిమ్మల్ని కష్టపడి మిమ్మల్ని ఏదైతే ఎంకరేజ్ చేసి చదివిస్తున్నారో వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you very much.
మన మేడం గారిని ఈ సభాముఖంగా ఒక రిక్వెస్ట్ అడుగుతున్నాను. ఇక్కడ మన పిల్లలు చక్కగా పాటలు పాడేవాళ్ళు, కల్చరల్ ప్రోగ్రామ్స్కి ఇక్కడ సౌండ్ సిస్టమ్ అట్లాంటి లేదండి, అన్నీ కూడా రెంట్కే తీసుకురావాల్సి వస్తూ ఉంది. దయచేసి అదొక్కటి మీరు మా స్కూల్ తరపున హెల్ప్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను.
తప్పకుండా నేను ప్రయత్నిస్తాను. తప్పకుండా ఈ స్కూల్కి సౌండ్ సిస్టమ్ అది తెచ్చేలా. Thank you very much.
Thank you madam. మాట్లాడద్దమ్మా, సైలెంట్గా ఉండండి, సైలెంట్గా ఉండాలి. గెస్ట్లు వస్తున్నారు, అందుకని మీరు కొంతసేపు అలా సైలెంట్గా ఉండాలి. మనం మన కార్యక్రమం నడుపుతూ ఉందాం. మనకి ఇంకా ఒక 20 నిమిషాలు టైం ఉందమ్మా. పేరెంట్స్ కూడా, అలాంటి పేరెంట్స్ క్లాస్ టీచర్స్ చెప్పున్నారు నాకు.
ఇంకొకరు రెండు ఆయన ఫోటో.
అమ్మా సైలెంట్గా ఉండండి.
Yes sir.
जय हिंद सर। फ्लाइट सावधान, फ्लाइट पीछे मुड़ेगा, पीछे एक मोड़। फ्लाइट सामने से रेडी मार्च, देख चल।
అదేవిధంగా ప్రిన్సిపల్ కమిషనర్ గారు అయినటువంటి అదేవిధంగా కమిషనర్ గారికి శ్రీనివాసరావు గారిని అందజేయవలసిందిగా కోరుచున్నాను.
Thank you అండి. ముందుగా మన సమావేశానికి వచ్చినటువంటి చైర్పర్సన్ గారికి, కమిషనర్ గారికి స్వాగతం అండి. మనం ప్రోగ్రామ్ కొనసాగిస్తా ఉన్నాము.
ముందుగా మెగా పేరెంట్స్ డే అని ప్రోగ్రాంకి విచ్చేసిన ముఖ్య అతిథిగా నన్ను ఆహ్వానించారు ఉపాధ్యాయులందరూ. అలానే ఇక్కడ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి, అలానే వేదిక మీద ఉన్న తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున మన ముఖ్య ఉద్దేశం మన పిల్లలు ఎలా చదువుతున్నారో తెలుసుకుంటానికి మన విద్యార్థుల దగ్గరకు వచ్చి మన ఉపాధ్యాయులు ఎలా చదువుతున్నారా లేదా అని కనుక్కొని మన పిల్లలు ముందుగా మన పిల్లలు బాగా చదివితేనే రేపు ఉన్నత స్థాయిలకు ఎదుగుతారు. కాబట్టి మనం జాగ్రత్తగా చూసుకొని వాళ్ళు సరైన దారిలో పెట్టాల్సిన బాధ్యత ప్రతి తల్లి తండ్రిది. అలానే స్కూల్కి వచ్చేదాకా మన గురువులది. మనం వాళ్ళ దగ్గరకు వచ్చి పిల్లలు ఎలా చదువుతున్నారు ఏంటి అని తెలుసుకొని మంచి దారిలో మన తల్లిదండ్రులు నచ్చ చెప్పుకొని మన బంగారు భవిష్యత్తుని ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలానే ఈ రోజున ప్రైవేటు స్కూల్ కన్నా కూడా ప్రభుత్వం ఇచ్చిన పాఠశాలలో చదువుకొని ఉన్నత స్థాయిలో ఎదిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలానే మన పిల్లలు కూడా మంచిగా చదివించుకొని, అలానే మనం చదువు ఉంటేనే దేనికైనా ఉపయోగపడింది కాబట్టి మనం పిల్లల్ని మంచి భవిష్యత్తుని ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలానే ముఖ్య అతిథిగా ఇక్కడ ఆహ్వానించిన ఉపాధ్యాయులందరికీ నా ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటూ thank you.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఏర్పాటు చేసిన ఈ మెగా పేరెంట్ అండ్ టీచర్స్ మీటింగ్కి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మున్సిపల్ కౌన్సిల్ చైర్పర్సన్ గారికి, అలాగే వేదికపై ఉన్నటువంటి మా కౌన్సిల్ సభ్యులకు, ఎస్ఎంసి చైర్మన్ గారికి, స్కూల్ హెచ్ఎం గారికి, టీచర్స్కి అండ్ పేరెంట్స్కి, పిల్లలకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశము ప్రతి ఒక్క పేరెంట్ తమ పిల్లల యొక్క ప్రగతిని తెలుసుకోవాలి. అలాగే పిల్లల్లో ఉండేటువంటి సహజ సామర్థ్యాలైన విద్యా సామర్థ్యాల్లో ఉండే వెనుకబాటుతనం కావచ్చు లేదా వాళ్ళ యొక్క ప్రగతి కావచ్చు, రెండూ కూడా పేరెంట్కి వివరంగా చెప్పాలి. అలాగే పాఠశాల యొక్క అవసరాలు ఇంకేముంటాయో చర్చించాలి అనేటువంటి ప్రధాన ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పేరెంట్స్ అందరూ కూడా ఎంత బిజీగా ఉన్నా మన పిల్లల యొక్క ప్రగతిని తెలుసుకోవడానికి కాస్త సమయాన్ని వెచ్చించి వాళ్ళ యొక్క ప్రగతిని తెలుసుకున్న ఎడల ప్రతి ఒక్క పిల్లవాడు వాళ్ళ యొక్క సహజ సామర్థ్యంగా ఎదగడానికి కావలసినటువంటి సరైన మార్గాన్ని మనం ఏర్పాటు చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి మన యొక్క మారిస్పేట హై స్కూల్లో సుమారు 750 మంది పిల్లలు, అంటే టౌన్లో గర్ల్స్ హై స్కూల్ 790 మెంబర్స్ తర్వాత సెకండ్ హైయెస్ట్ స్కూల్ కూడా నాకు తెలిసి మన మారిస్పేట హై స్కూల్. కాబట్టి ఇట్లాంటి స్కూల్ని ఇక్కడ కూడా ఇంకా ప్రైమరీ స్కూల్ కూడా ఒకే కాంపౌండ్ వాళ్ళలో ఉంది. కాబట్టి మన దగ్గరకు వచ్చే పిల్లలు సామాజికంగానో ఆర్థికంగానో కొంచెం తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళే ఉన్నప్పటికీ మనందరం కూడా ప్రభుత్వ పాఠశాలలోనే చదివి ఉన్నత స్థాయిలో ఉన్న ఈ వేదిక పైన ఉన్నటువంటి నేను కూడా ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలలోనే చదివిన వాళ్ళమే. అందుకోసమని పిల్లలు అలాంటి వాళ్ళని ఈరోజు ఆహ్వానించి వాళ్ళ యొక్క అనుభవాలను చెప్పడం ద్వారా వాళ్ళు పొందే గౌరవాన్ని చదువు ద్వారా మాత్రమే సాధించుకోవచ్చని మనకు తెలియకుండానే మన పిల్లలకి ఒక మోటివేషన్ వస్తుంది. దానికోసమనే ఈ యొక్క మీటింగ్కి గతంలో చదువుకొని వివిధ రంగాల్లో వివిధ స్థాయిల్లో స్థిరపడినటువంటి వ్యక్తులను కూడా ఆహ్వానించి మన పిల్లల ముందు చూపిస్తే, అరే ఈ పాఠశాల నుంచే చదివి ఎంత స్థాయికి ఎదిగినటువంటి వీళ్ళని చూసి పేరెంట్స్ కానీ పిల్లలు కానీ ఆ రకంగా ఎదుగుతారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరి పిల్లలకి కూడా మనం ఒక్కసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే 10th క్లాస్లో కూడా మంచి రిజల్ట్ని సాధిస్తారని పేరెంట్స్ని అండ్ టీచర్స్కి కూడా ఆ రకంగా 100 డేస్ యాక్షన్ ప్లాన్ కూడా గవర్నమెంట్ విడుదల చేసింది. కాబట్టి ఆ రకంగా మంచి ప్రోగ్రెస్ చూపిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ డయాస్కి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఈ ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకి, వేదికను అలంకరించినటువంటి పెద్దలకి, కమిషనర్ గారికి, ఎక్స్ చైర్పర్సన్కి, చైర్మన్ గారికి అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలండి. నేను పేరెంట్స్కి ఒక్క విషయం ముందు, అసలు మీరు వచ్చినందుకు మీకు చాలా కృతజ్ఞతలమ్మా. ఈ ఆత్మీయ సమ్మేళనం అనేది జరుగుతుంది, పాఠశాలకు వెళ్ళాలి, అసలు మా పిల్లల గురించి తెలుసుకోవాలి అని మీరు మీకు ఉన్నటువంటి పనులను పక్కన పెట్టేసి మీరు తెలుసుకోవడానికి వచ్చారు. దీనికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. కానీ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఒక టీచర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు మా పిల్లలకి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, ఎలా ఉంది చదువు అనే ఒక్క విషయమే కాదు, అసలు మా పిల్లడు ఎలా ప్రవర్తిస్తున్నాడు అనే విషయాన్ని మీరు ఎవరైనా అడిగారా? మీ ఇంట్లో మీకు కనిపించేటువంటి పిల్లల ప్రవర్తన వేరు, పాఠశాలలో పిల్లల ప్రవర్తన వేరు. ఇక్కడ కొంతమంది పక్కన వాళ్ళని బట్టి ప్రవర్తిస్తూ ఉంటారు, కొంతమంది స్వతహాగా ఇంట్లో చేయని అల్లరిని ఇక్కడ చేస్తూ ఉంటారు. ఈ కారణం చేత మేము ఏదైనా మందలించినా మీరు వెంటనే గొడవకు వచ్చేస్తున్నారు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీ పిల్లల్ని ఏదైనా అన్నారు లేదా ఒక దెబ్బ పడింది అంటే ముందు కనుక్కోండి, మీరు ఏం చేశారు అని అడగండి. ఒక సమూహంలో ఒక తప్పు జరిగినప్పుడు సమూహంలో ఉన్న వాళ్ళందరినీ అడగాల్సి ఉంటుంది. మీరు వచ్చేసి అసలు మా పిల్లలు అలాంటి వాళ్ళు కాదు, మీరు ఎలా అంటారు, మా పిల్లలు అసలు ఫీల్ అయిపోతున్నారు, ఆత్మహత్య చేసుకుంటారు అంటారు. మరి అసలు ఆ విషయాన్ని మేము ఎలా కనుక్కోవాలి? మీరు మాకు ఏదైనా సలహా ఇస్తే తీసుకుంటామండి. ఇంతమంది పిల్లల్ని మేము డీల్ చేయాల్సి వచ్చినప్పుడు ఒకసారి ఏదైనా ఒక విషయం జరిగినప్పుడు నలుగురు పిల్లలు అలా జరిగినప్పుడు ఒక్కళ్ళు అనేది మేము కనిపెట్టడం మాకు కష్టం. అటువంటప్పుడు మేము నలుగురిని ప్రశ్నించాల్సి ఉంటుంది. సో అందులో చేసిన వాళ్ళు ఒక్కళ్ళే అయినా ప్రశ్న అనేది మేము నలుగురిని వేయాల్సి ఉంటుంది. ఈ మిగతా ముగ్గురు వచ్చేసి అసలు మా పిల్లలు అలాంటి వాళ్ళు కాదు, ప్రతి ఒక్కళ్ళు మనం అంతే అనుకుంటాం. మన పిల్లలు 100% మనకు అసలు తెలియదు. ఈవెన్ నా పిల్లలైనా సరే తనకున్న ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటి, తను అసలు ఎలా ఉంటున్నాడు, సొసైటీలో ఎలా ఉంటున్నాడు, ఫ్రెండ్స్తో ఎలా ఉంటున్నాడు, నేనేం చెప్పలేను. నా ఇంట్లో వరకు నాకు ఓకే గుడ్, నా పిల్లాడు మంచోడే అంటాను. కానీ దాని గురించి ఏదైనా ఒక విషయం నెగిటివ్గా చెప్పినప్పుడు నేను దాని గురించి ఆలోచిస్తాను. సో మీరు కూడా ఇలా ఆలోచించగలుగుతారని నేను ఆశిస్తున్నాను. ఏం జరిగినా ముందు అసలు స్కూల్కి వచ్చి గొడవ పడ్డం అనే విషయాన్ని కాకుండా ఏం జరిగిందో మీరు కనుక్కోండి. ముందు మీ పిల్లల్ని అడగండి, తర్వాత మీకు కొంచెం దగ్గరగా ఉండేటువంటి పిల్లలు ఉంటారు కదా, అసలు విషయం ఏంటని అడగండి. ఆ తర్వాత ఒకవేళ మా వైపు నుంచి ఉండొచ్చు, మిస్టేక్ ఉండొచ్చు, అటువంటప్పుడు మమ్మల్ని కలిసి ఇది జరిగిందండి, ఇది అసలు విషయం ఇదంట, ఇలా అంట అని చెప్పండి. మేము మీ పిల్లల కోసం మీకన్నా ఎక్కువగా అహర్నిశలు కష్టపడుతూ మీ పిల్లలకి విలువలు నేర్పడానికి ప్రయత్నిస్తాం. చదువు కన్నా కూడా విలువ అనేది ముఖ్యమైందమ్మా. ఆ విలువలు నేర్పండి. అసలు విలువ అనేది ఏదో ఒక చోట ప్రత్యేకంగా నేర్చుకునేటువంటి విషయం కాదు. మన ఉదయం లేచింది మొదలు మన చేతిలో ఉన్న ప్రతి వస్తువుని మనం ఎలా ఉపయోగిస్తున్నాం అది కూడా విలువే.
ప్రతి వస్తువు ఇక్కడ మధ్యాహ్నం భోజనం చేస్తారు, ప్లేట్ ఇక్కడ వదిలేస్తారు, భోజనంతో సహా అక్కడ వదిలేసి వెళ్ళిపోతారు. మన ఇళ్లలో మనం అలా చేస్తామా? తిన్న ప్లేట్ని అక్కడే వదిలేసి వెళ్ళిపోతామా? మన వస్తువులు మనం జాగ్రత్తగా పెట్టుకోమా? కానీ అది ఇక్కడ కనిపించదు. ఏంటి అంటే ఇది గవర్నమెంట్ది, గవర్నమెంట్ ప్రాపర్టీ. సో ఎవరైనా యూజ్ చేయొచ్చు, ఎవరైనా యూజ్ చేయొచ్చు. కానీ ప్రతి ఒక్కళ్ళు దాన్ని ప్రొటెక్ట్ చేయాలి. అది మన బాధ్యత. హక్కుతో పాటు బాధ్యత ఉంటుంది. గవర్నమెంట్ అనేటువంటివి అందరివి, అందరూ వాడుకోవాలి, అందరూ రక్షించాలి. సో మీరు కాస్త మీ పిల్లల్ని రెగ్యులర్గా స్కూల్కి పంపించండి. స్కూల్ నుంచి వచ్చాక మీకు అసలు చదువు అంటే తెలిసినా తెలియకపోయినా తను ఏం చేస్తున్నాడు, బుక్స్ తీసాడా, చదువుతున్నాడా, రాస్తున్నాడా, అట్లీస్ట్ ఆ మాట అడగండి. ఏం చేసావు ఈరోజు స్కూల్లో, ఏం జరిగింది, టీచర్ కొట్టారా, ఫ్రెండ్ తిట్టాడా, ఈ ఒక్కటే కాదు, అసలు స్కూల్లో ఉదయం నుంచి ఏం జరిగింది, నువ్వేం చేసావు, ఏం నేర్చుకున్నావు, ఇలా అడగండి. ఒక 10 రోజులు మీరు మీ పిల్లలతో అడగండి, వాళ్ళు అసలు ఏం చేస్తున్నారో మీకు చెప్తారు. దీన్ని అలవాటు చేయండి. అలాగే వాళ్ళు కొంచెం జీవితంలో కూడా ముందు ముందు ఇలాంటి ఒక అలవాటు అనేది ఉంటే వాళ్ళు మీతో ప్రతి విషయాన్ని షేర్ చేసుకుంటారు. రేపటి రోజున వాళ్ళకి ఏదైనా ఇబ్బందికరమైనటువంటి సన్నివేశం జరిగినా దాన్ని మీతో షేర్ చేసుకునేటువంటి అలవాటుని మీరు చేసిన వాళ్ళు అవుతారు. సో ప్రతిరోజు మీకు వీలైనప్పుడు అట్లీస్ట్ మీరు పనులకు వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు, పని నుంచి వచ్చేసరికి ఎక్కడ తీరుతుందండి అంటున్నారు. నిజమే, ఆ ఉన్న కొద్దిసేపులైనా కనీసం భోజనం పెడుతూ కూడా ఒక 2 నిమిషాలు మీరు మాట్లాడవచ్చు పిల్లలతో. ఏమైంది ఈరోజు స్కూల్లో, ఎలా ఉన్నావు, ఏం నేర్చుకున్నావు, వర్క్ చేసావా, ఇలాంటి విషయాలను అడగండి. సో మీ అందరూ మా ఆహ్వానాన్ని మన్నించి మా పాఠశాలకు విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు మీకు అందరికీ మా పాఠశాల తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. ధన్యవాదాలు.
అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కళ వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే, గాహే తవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. Assembly disperse. Jai Hind.
అమ్మా ఎగ్ కూడా వేయండి, ఎగ్ వేయండి. వేయండి, కాదు, ఎగ్ కూడా వేయండి. అమ్మా తీసుకున్న వాళ్ళు మీకు అక్కడ చైరు టెంట్లో కూర్చుని వెళ్ళండి అమ్మా. మీరందరూ కూడా టెంట్లో కూర్చుని వెళ్ళండి, అటువైపు వెళ్ళండి. అమ్మా ఒక్క నిమిషం అమ్మా, పేరెంట్స్ అందరూ కూడా వచ్చి లంచ్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీకు ఏర్పాటు చేయడం జరిగింది. రండి తల్లి. దయచేసి పిల్లలు ఎవరు వెళ్ళొద్దు, లంచ్ చేసి వెళ్ళాలి. మీ పేరెంట్స్ ఉండగట్లా వెళ్ళొద్దు. స్టూడెంట్స్ అంతా వెళ్ళిపోతున్నారు బయటికి, వెళ్ళొద్దు ఎవరు,
మా ఎవరు వెళ్ళొద్దు.
పిల్లలంతా. అరే బాబు, మీ పేరెంట్స్కి లంచ్ పెట్టి అక్కడ కూర్చోబెట్టి వాళ్ళతో పాటు కూర్చోండి మీరు కూడా. అమ్మా మీరు లంచ్ చేశారా? పెట్టారా? లంచ్ ఏం కాదు, లంచ్ చేస్తా రండి, లంచ్ చేయండి, రండి, ప్లేట్ తీసుకుంటాను. అమ్మా ప్లేట్ ఇవ్వండి ఒకసారి. మేడం రండి, కిందకి రండి. అరే బాలమ్మ మేడం గారు కళ్ళజోడు కింద పెట్టారంట, మర్చిపోయారంట.